అందరికీ నమస్కారం అండి. ఈ నెల అంటే నవంబర్ నెల పదహారవ తారీఖు హస్తాదిత్య యోగము అనేటువంటి అమృతతుల్యమైనటువంటి యోగము ఉండేటువంటి రోజున పోడూరు మండలం పెనుమదం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 ఉమా అగస్త్యేశ్వర స్వామి వారికి మన సంస్థ Bhavishya Darsini ఆధ్వర్యంలో లక్ష బిల్వార్చన కార్యక్రమం అనేటువంటిది జరపబోతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొనదలుచుకునేటువంటి భక్తులు యథావిధిగా పాల్గొనొచ్చు. దీనికి ఏ విధమైనటువంటి ఎంట్రీ టికెట్ కానీ ఫీజు కానీ లేదు, అంతా ఉచితమే. పరమేశ్వరుడి యొక్క సేవలో నిమగ్నం అవ్వాలి అనుకునేటువంటి వారు చక్కగా పాలకొల్లుకి ఇది నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వచ్చినటువంటి వారికి రూములు కూడా మేము చూపించడం జరుగుతుంది. ఆయా రూముల్లో వాళ్ళు ఉండి చక్కగా ఆదివారమే కాబట్టి అందులో కార్తీక మాసంలో వచ్చేటువంటి హస్తాదిత్య యోగము అనేటువంటిది పరమ పావనమైనటువంటిది కాబట్టి వారు ఉండి ఈ ఉదయం కార్యక్రమం అంతా కూడా గణపతి పూజ, మహన్యాసము, ఏకాదశ రుద్రాభిషేకము, ఆ తదుపరి లక్ష బిల్వార్చన, సహస్ర జ్యోతిర్లింగార్చన, అమ్మవారికి లక్ష కుంకుమార్చన, అలాగే నీరాజన మంత్ర పుష్పాలు, రుద్రహవనము వంటి విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున జరుగుతాయి. కాబట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కాబట్టి చక్కగా ఎవరైతే భక్తులు పాల్గొనాలి, మేము ఈ లక్ష బిల్వార్చనలో మేము కూర్చుంటామండి, లేదు బ్రాహ్మలైతే చక్కగా వాళ్ళు పట్టుపంచి కట్టుకుని స్వామివారికి అభిషేకం వారే ప్రత్యేకించి చేసుకోవచ్చును. దీనిలో ఏ విధమైనటువంటి రుసుము లేదు. చక్కగా అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో నేరుగా పాల్గొనవచ్చును. ఇది మన సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి లక్షపత్రి పూజ కాబట్టి చక్కగా పెనుమదంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొనండి. ఇంకా మీకు ఏదైనా సందేహాలు అవి ఉంటే ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించండి. వారు మీకు అన్ని వివరాలని కూడా తెలియజేస్తారు.